Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కోటిలింగాలపేట మురుగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు, శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు. గురువారం ఉదయం కోటిలింగాలపేట నలభై ఒకటవ డివిజన్లోని టెన్ ఎంఎల్టీ పంపింగ్ స్టేషన్ను సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, ఇన్ఛార్జ్ జిల్లా joint collector, municipal commissioner Shri Dinesh Kumar, engineering అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోటిలింగాలపేట దశాబ్దాలుగా ఉన్న సమస్య అని, పైనుంచి వచ్చే వర్షపు నీరు కిందికి పోయే మార్గం లేనందున ఇక్కడే స్టోరేజ్ అవ్వటం వలన ఈ ప్రాంత ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఈ ప్రాంతానికి వచ్చే వర్షపు నీటిని, రెగ్యులర్గా వచ్చే నీటిని వేరువేరుగా కిందికి పంపించేందుకు రెండు పంపింగ్ స్కీములను కట్టాలని, అందుకు అవసరమైతే పేపర్ మిల్ సహకారాన్ని కూడా తీసుకోవాలని శాసనసభ్యులు అన్నారు. ఈ ప్రాంతవాసుల సమస్యను పూర్తిగా పరిష్కరించే విధంగా ఏ విధమైన చర్యలు చేపట్టాలనే ఆలోచనతో నగరపాలక సంస్థ చేపడుతుందన్నారు. వచ్చే వర్షాకాలం నాటికి పంపింగ్ స్కీమ్ ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేసి ఈ ప్రాంతవాసుల సమస్యలను శాశ్వతంగా పరిష్కరించడం జరుగుతుందని పేర్కొన్నారు. కోటిలింగాలపేట పంపింగ్ ప్లాంటేషన్ పైప్ లైన్ నల్ల ఛానల్ వరకు పైప్ లైన్ కనెక్షన్ ఉందని, దానికి బదులుగా పైప్ లైన్ వేరే మార్గంలో మళ్లించి త్వరగా సమస్య పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని ఆయన అన్నారు. రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ మరియు ఇన్ఛార్జ్ జిల్లా జాయింట్ కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ పంపింగ్ స్టేషన్ వద్ద మురుగునీరు నిల్వ ఉండకుండా ఏ మార్గంలో వెళితే సులువుగా సమస్య పరిష్కారం అవుతుందో మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులతో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామన్నారు.
నేను కొద్దిగా రివ్యూలో ఉన్నాను సార్, బయట నేను మళ్ళీ చేస్తాను.
Two two years three years మనకి ఇల్లు చేసినారు సార్. సిక్స్ అంటే ఒకసారి మొత్తం ఆఫ్ చేసి మొత్తం బండి కూడా దింపి శుద్ధి చేశారు. ఎన్ఆర్సీపీ థర్టీ ఎంఎల్డి డిజైన్ చేసి చేశారు. ఇందులో ట్వంటీ సిక్స్ ఎంఎల్డి ప్లాంట్ నుంచి అన్ని థర్టీ ఎంఎల్డి పంప్ చేసినా అక్కడ ఉండే లైన్ ప్రకారం ట్వంటీ సిక్స్ ఎంఎల్డి వెళ్తుంది. దీన్ని అడిషనల్ గా ఫోర్ ఎంఎల్డి కూడా యాడ్ చేసి ఈ పంపింగ్ కూడా దానికి యాడ్ చేశారు. అంటే థర్టీ ఎంఎల్డీకి సరిపడుతుంది చేశారు.
ఒకటి చెప్తున్నారు, అది చేస్తే ఇంకా శాశ్వత పరిష్కారం, ఇబ్బంది ఉండదు. నేను కొద్దిగా రివ్యూలో ఉన్నాను సార్, బయట నేను మళ్ళీ చేస్తాను.
Two two years three years మనకి ఇల్లు చేసినారు సార్. సిక్స్ అంటే ఒకసారి మొత్తం ఆఫ్ చేసి మొత్తం బండి కూడా దింపి NRCP thirty MLD design చేసి చేశారు. ట్వంటీ సిక్స్ ఎంఎల్డి ప్లాంట్ చేసి అన్ని థర్టీ ఎంఎల్డి పంప్ చేసిన అక్కడ ఉండే లైన్ ప్రకారం ట్వంటీ సిక్స్ ఎంఎల్డి వెళ్తుంది. దీన్ని అడిషనల్ గా ఫోర్ ఎంఎల్డి కూడా యాడ్ చేసి ఈ పంపింగ్ కూడా దానికి యాడ్ చేశారు. అంటే థర్టీ ఎంఎల్డీకి సరిపడుతుంది చేశారు.
ఒకటి చెప్తున్నారు, అది చేస్తే ఇంకా శాశ్వత పరిష్కారం, ఇబ్బంది ఉండదు.